ఇక్కడ లైనింగ్ ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రైన్ గన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడు సార్ ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని చేయలే మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ సెవెన్ పర్సెంట్ మన టెన్ యూర్లో అయింది సార్ వాళ్ళు అదే టెన్ వదిలేసినా అయిపోయింది సార్ థర్టీ సెవెన్ పర్సెంట్ మన మోటార్స్ కూడా ఇప్పుడు మీరు పెట్టి సార్ మూడు వేల ఎనిమిది వందల యాభైకి అలాగే మోటార్స్ పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అమర్చి ఉన్నారు పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు పెట్టిన మోటార్స్ కూడా ఉపయోగించగలకపోయింది చూపిస్తారు కొంచెం కరెక్ట్గా మొత్తం సార్ ఇక్కడ పది మీటర్ల టేప్ సార్ సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు పెడుతుంది సార్ పూర్వం ఉన్న కెనాల్ విడుతుంది సార్ దానిపైన మనము ఆ ఎల్లో ఫ్లాగ్ ఎల్లో ఫ్లాగ్ వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్ సో ఇదంతా తీసివేసి మనం మూడు వేల నాలుగు వందల యాభై ఎక్వి సిక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడెనింగ్ చేస్తున్నాం టెన్ పాయింట్ ఫైవ్ టెన్ టెన్ మీటర్స్ టెన్ మీటర్ అక్కడ టెన్ సార్ సరికెట్ మాకు హార్ట్ రాక్ అన్నీ ఉన్నాయి సార్ సిల్టీ ఈ స్లష్షికి సాయిస్తూ ఉన్నాయి సార్ ఇప్పుడు ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా వన్ అండ్ ఆఫ్ మీటర్స్ కిందకి వెళ్ళచ్చు ఎస్ సార్ ఇంకా వన్ అండ్ ఆఫ్ మీటర్ సిల్టప్ అయింది సార్ యాక్చువల్లీ ఒరిజినల్ కోర్స్లో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండదు సార్ ఇవన్నీ సిల్టప్ ఇవ్వడం కూడా నీళ్ళు సరిగ్గా వెళ్ళట్లేదు ఇప్పుడు ఇదంతా సిల్టే అన్నమాట సార్ స్లష్షి ఇంకా వన్ అండ్ ఆఫ్ మీటర్ కింద వరకు ఉంది ఎస్ సార్ ఎస్ సార్ ఎప్పటి లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ సార్ తమ రాజ్ఞ ప్రకారం యాభై రోజుల్లో మేము కంప్లీట్ ఎన్ని కిలోమీటర్లు ఇది సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్ టూ మన సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ పొంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్ ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లెయిన్స్ పనిచేస్తున్నా సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లెయిన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్ మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్ పవర్ క్యాంప్లు ఎవరు ఉన్నారు సార్ వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్ ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్ తర్వాత హార్డ్ డిసిక్ టైట్గా రాకుంది సార్ కింద ఎఫ్ఆర్ సార్ గట్టిగా అంటే ప్రొక్లైన్ రాగలదు సార్ అది కింద మళ్ళీ మనము బ్లాష్ చేయడానికి హార్డ్ రాకుంది సార్ ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్ రాక్ బ్రేకర్ అది అంటే రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్ ఇప్పుడు మీరు సార్ ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా ఎస్ సార్ ఎస్ సార్ అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి సార్ ఇస్తున్నారా ఎన్ని రోజులు ఎన్ని రోజులు వెనక ఉన్నారు సార్ ఇప్పుడు మనం ఎనభై నాలుగు లక్షల కిలోమీటర్లు మీటర్లు ఈ ప్యాకేజ్లో తీయాలి సార్ ఆల్రెడీ మనం నలభై లక్షల కిలోమీటర్లు మీటర్లు తీసాం సార్ లక్ష రెండు వేల కిలోమీటర్లు పర్ డే ఎయిటీ ఎయిట్ టు టూ సిక్స్టీన్ తీస్తున్నాం సార్